సార్. ఇది జాబ్ 'లెస్ క్యాలెండర్ అని చెప్పి ఎన్ని పోస్టులు నింపుతామో కూడా చెప్పకుండానే సర్కారు ఒక ప్రకటన చేసింది. తూతూ మంత్రంగానే ప్రకటన చేశారు అండ్ చట్టబద్ధత కల్పించలేదు అని చెప్పేసి ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని కూడా నమస్తే తెలంగాణ హైలైట్ చేస్తోంది సార్. మేము అధికారంలోకి రాగానే తొలి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఏ ఉద్యోగాన్ని ఎప్పుడు భర్తీ చేస్తామో, ఏ తేదీన పరీక్ష నిర్వహిస్తామో యూపీఎస్సీ తరహా జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తాం. జూన్ రెండు నాటికి అన్ని శాఖల్లోని ఖాళీలతో జాబ్ క్యాలెండర్ను ప్రకటించి సెప్టెంబర్ పదిహేడు లోపు నియామకాలు పూర్తి చేస్తాం. జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీలో చర్చించి చట్టబద్ధత కల్పిస్తాం. ఇది సార్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ. కానీ ఆ హామీ ప్రకారం చేయడం లేదు అనేది బీఆర్ఎస్ ఆరోపణ. ఏంటి సార్?
ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలు ఎంత ఎట్లా ఎట్లా ప్రకటిస్తారు? ఇప్పుడు ఇవాళ జూలై ఆగస్టులో ఉన్నాం, మార్చిలో ఎగ్జామ్ ఉంటుంది.
Yes sir.
అప్పటి వరకు ఎన్ని పోస్టులు ఖాళీ ఉంటాయో ఎలా తెలుస్తాయండి? అంటే ఇప్పుడు ఒక్కసారి నీవు చట్టబద్ధత కల్పించి ఇందులో ఇన్ని జాబ్స్ అంటే తర్వాత జా యాడ్ అయ్యే జాబ్స్కు చట్టబద్ధత ఉండదు. మరి దానికి రెడీనా? ఇప్పుడు ఇవాళ ఆగస్టులో ఉదాహరణకు నూట యాభై గ్రూప్ వన్ పోస్టులు ఉన్నాయనుకుందాం. నెక్స్ట్ మార్చిలో ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది అనుకున్నా, ఫిబ్రవరి వరకు ఇంకో ఇరవయో ముప్పయో ఖాళీ అవుతాయి కదా. నువ్వు ఇప్పుడే జాబ్ క్యాలెండర్లోనే ప్రకటించేస్తే అది ఏ రకంగా ఉంటుంది? తర్వాత దాన్ని చట్టంలో కూడా పెట్టాలంటారు. చట్టంలో పెడితే ఎప్పటికి అవే పోస్టులు ఉంటాయా? నాకు అర్థం కాని అంశం ఏంటంటే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ చట్టం చేసి చట్టంలో కూడా ఎన్ని పోస్టులు ఉండాలో పెడితే అసలు ఇక నీకు రేపు అన్ని పోస్టులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. What is calendar? ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు మనం క్యాలెండర్ తీస్తాం ఉగాది రోజు, వినాయక చవితి పలానా రోజు అని ఉంటుంది. వినాయక చవితి పలానా రోజు అని ఉంటే లాభం ఏంది? ఉండ్రాళ్ళు ఉన్నాయా? పిండి వంటలు ఉన్నాయా? అంటే ఏం సమాధానం చెప్తున్నాడు ఎవడన్నా? క్యాలెండర్లో ఏముంటుంది? డేట్ ఉంటుంది అంతే కదా. ఆ దీపావళి పలానా రోజు మాత్రమే ఉంది, టపాకాయలు పటాకాయలు క్రాకర్స్ ఉన్నాయా అంటే క్రాకర్స్ ఉంటాయా అండి? నెక్స్ట్ ఉగాది ఎప్పుడు అని మాత్రమే ఉంది, ఉగాది పచ్చడి ఎక్కడుంది? క్యాలెండర్ ఉంటే క్యాలెండర్ ఉగాది పచ్చడి ఉందా? ఉగాది పచ్చడి లేని ఉగాది క్యాలెండర్ అంటే ఏ ఆన్సర్ ఉంటుందా? What is calendar అండి? Calendar is a dates only. Calendar అంటేనే డేట్స్ కదా. What is calendar? మనకు అర్థమైంది క్యాలెండర్ అంటే. అది వీళ్ళు అడగాల్సింది కూడా ఏంటంటే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అడగండి కావాలంటే. ఇప్పుడు క్రియేటివిటీగా ఉండాలి ఎప్పుడు కూడా. సో ఇప్పుడు క్యాలెండర్ అంటేనే it's a date, nothing but a dates అంతే. క్యాలెండర్లో పలానా రోజు పలానా అని చెప్పేదే డేటు క్యాలెండరు. అంతకన్నా ఎక్కువ ఏముంటుంది క్యాలెండర్లో? మీరు జాబ్ క్యాలెండర్ అంతకన్నా ఎక్కువ ఉండదు. కావాలంటే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అడగండి. నేను శాసనమండలిలో చాలా ఏళ్ళ క్రితం కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అడిగాను ఇది. అప్పుడే ఆ ఆ రోజు జాబ్ క్యాలెండర్ అడిగితే సిఎస్ కిరణ్ కుమార్ రెడ్డి ఒప్పుకున్నాడు కూడా. అది అమలు కాలేదు. తర్వాత మీరు వెళ్ళి శాసనమండలి రికార్డులు చూడండి ఉంటుంది. అప్పుడు అప్పటి వరకు ఎవరు జాబ్ క్యాలెండర్ పదం కూడా వాడలేదు. యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ ఉండాలి అని అన్నాం. కానీ దీని మీద చట్టం కావాలి, దాంట్లో పోస్టులు కూడా చెప్పాలి, పేపర్ ఎగ్జామ్ పేపర్ కూడా ఇవ్వాలి ముందే అని అంటే ఏమైనా అర్థం ఉంటుందండి? పోస్టులు మారుతూ ఉంటాయి, ఇయర్ ఇయర్కు మారుతుంటాయి. సో చట్టం చేసి పోస్టులు కూడా చట్టంలో పేర్కొంటే అంతకన్నా ఎక్కువ ఇవ్వరాదు, నువ్వు అంతకన్నా తక్కువ ఇవ్వరాదు.
So calendar is calendar, క్యాలెండర్కి చట్టాలు ఉండవు. మీకు చట్టం దేనికి అడగాలంటే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అడగండి. పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అంటే ఏంటిది? ఒక ప్రభుత్వ ఉద్యోగం ఖాళీ అయిన వెంటనే అది ఆటోమేటిక్గా అది నింపడానికి మార్గం. కానీ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా అలా ఉండవు. ఎందుకు ఉండవు అంటే అవసర ప్రజల అవసరాలను బట్టి ఉద్యోగాలు కాదు, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా ఉద్యోగాలు ఉంటాయి. ఉద్యోగాల సంఖ్యను నిర్ణయించేది కేవలం ప్రజల అవసరాలు మాత్రమే నిర్ణయిస్తాయి, ప్రభుత్వ ప్రయారిటీస్ నిర్ణయిస్తాయి. ఉదాహరణకు పలానా రంగం ప్రభుత్వ ప్రియారిటీ కాదనుకోండి, ఆ రంగంలో ఉద్యోగాలు తక్కువ ఉంటాయి. ఒక ఒక రంగంలో ప్రభుత్వ ప్రియారిటీ అనుకుందాం, ఆ రంగంలో ప్రభుత్వం ఎక్కువ ఉద్యోగాలు నింపుతుంది. So it's all government priority బట్టి ఉంటుంది, పాలసీ బట్టి ఉంటుంది, గవర్నమెంట్ ఫైనాన్సెస్ బట్టి ఉంటుంది. ఉదాహరణకు గవర్నమెంట్కు ఆర్థికంగా మరొకటి ముఖ్యమైనది వచ్చింది, ఎక్కువ తక్కువ జీ జీతాల మీద ఖర్చు పెట్టకూడదు అనుకుంటుంది. అనుకున్నప్పుడు కూడా నువ్వు ఖాళీ అయిన ప్రతి ఉద్యోగాన్ని ఫిలప్ చేస్తే పబ్లిక్ ఫైనాన్సెస్ అనేది క్వశ్చనబుల్ అవుతుంది. అయితే మనలాంటి వాళ్ళు అంటాం, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం ఖాళీ అయిన ప్రతి ఉద్యోగం ఫిల్ కావాలని తప్పనిసరిగా అంటాం. కానీ ప్రభుత్వాలు చేసే పని చెప్తున్నాను. అందుకే ప్రభుత్వాలు ఈ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్కి ఒప్పుకోవు. కానీ మనం అడగాల్సింది పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్, అయ్యా ప్రజల అవసరాలకు ఎన్ని ఉద్యోగాలు కావాలి? ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగులు అనేది నిరుద్యోగుల కొరకే కాదు, ప్రభుత్వ ఉద్యోగాలు అనేది ప్రజల అవసరాలు ప్రభుత్వం నుంచి ఎన్ని ఉన్నాయో అవి తీర్చాలి. సో నెంబర్ ఆఫ్ జాబ్స్ కొరకు, అన్ఎంప్లాయిడ్ కొరకు మనం ఇప్పుడు ఉదాహరణకు బీఈడి గ్రాడ్యుయేట్స్ ఖాళీ ఉన్నారు కదా అని టీచర్ పోస్టులు నింపరు. బడిలో పిల్లలు ఉంటే చదువు చెప్పడానికి టీచర్ పోస్టులు నింపుతారు. సో పిల్లలు బడిలో పిల్లలు లేకపోతే టీచర్ పోస్ట్ నింపరు. Government employ jobs are not for unemployment. Unemployment teacher ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ ఉంది, ఫ్యాక్టరీలో ప్రొడక్షన్కి అవసరమైన ఉద్యోగాలు ఉంటాయి, కానీ ప్రొడక్షన్ లేకపోయినా ఉద్యోగాలు ఇవ్వరు. ఎక్కడైనా ఎంప్లాయ్మెంట్ అనేది నిరుద్యోగుల అవసరాలు కాదు ఎంప్లాయ్మెంట్ నిర్ణయించేది, అక్కడ ఉన్న ఆర్థిక అవసరాలు నిర్ణయిస్తాయి, ప్రజల అవసరాలు నిర్ణయిస్తాయి. అయితే నిరుద్యోగుల మరి అవసరాలు నిర్ణయించకపోతే ఎట్లా అంటే నిరుద్యోగుల అవసరాలకు అనుగుణంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేటువంటి పాలసీస్ ఉండాలి. సో అందువల్ల పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అడగా అడగాలి నిజంగా, జాబ్ క్యాలెండర్ చట్టబద్ధత కాదు. సో అంటే ప్రభుత్వ ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి అంటే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అంటే ఒక ఏడాదిలో ఖాళీ అయిన జాబ్ను రిటైర్ అవుతారు, రకరకాల రీజన్తో ఖాళీ అవుతారు. సో ఆ ఖాళీ అయిన ఉద్యోగాలైనా ఆటోమేటిక్గా నింపేటువంటి పద్ధతి. ఇంకా ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి వెసులుబాటు ఉంటే ఇంకా ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వండి, కానీ అట్లీస్ట్ ఎందుకంటే జనాభా పెరుగుతుంటుంది, ప్రజల అవసరాలు పెరుగుతుంటాయి. ఉదాహరణకు ఒక ఒక రెండు లక్షల టీచర్లు ఉన్నారు, ఒక ఏడాదిలో ఒక పదహారు వేల టీచర్ పోస్టులు రిటైర్ అవుతున్నారు అనుకుందాం. ఈ పదహారు వేలు అయితే నింపాలి కదా, ఎందుకంటే మళ్ళీ ఆ ఉన్న బడి పిల్లలకు అవసరం చదువు చెప్పాలి.
సార్
సో ఇంతకన్నా నీకు ప్రభుత్వ పాఠశాలల్లో స్ట్రెంత్ పెరిగి ప్రజా ప్రభుత్వ విద్య అవసరాలు పెరిగాయి అనుకోండి, ఇంకా ఐదు వేలు యాడ్ చేయండి. కానీ ఇప్పుడున్న సిక్స్టీన్ థౌజండ్ టీచర్లు రిటైర్ అయ్యారు. వారు ఎక్కడో ఒక బడిలో ఏదో ఒక పిల్లలకు పాఠం చెప్తున్న వాళ్ళే కదా. మళ్ళీ రిటైర్ అయినప్పుడు వాళ్ళ ప్లేస్లో ఒక టీచర్ లేకపోతే, అక్కడ బడి ఆ బడిలో టీచర్ లేకపోతే పిల్లలకు కష్టం కదా. ఈ పదహారు వేల మంది టీచర్లు ఒక నెంబర్ కాదు, పదహారు వేల స్కూళ్ళలో ఒక్కొక్కరు పిల్లలకు చదువు చెప్తారు. అందులో ఒక మూడు వేల మంది మ్యాథమెటిక్స్ చెప్తారు, రెండు వేల మంది ఇంగ్లీష్ చెప్తారు. అంటే మనకు నెంబర్ లాగా కనబడుతుంది sixteen thousand teacher post vacant అని. కానీ ఆ టీచర్లతో చదువు చెప్పించుకుంటున్న పిల్లలకేంటి, మాకు టీచర్ లేడు, మాకు మ్యాథమెటిక్స్ టీచర్ లేడు, మాకు ఇంగ్లీష్ టీచర్ లేడు అని కదా. సో అందువల్ల టీచర్ లేకపోవడం వల్ల జీవితకాలం ఉంటుంది. టీచర్ టీచర్ నేను ఈ మధ్య మా అమ్మను, ఆమె ఎనభైవ జన్మదినం సందర్భంగా ఆమెతో మాట్లాడుతూ ఒక వీడియో రికార్డ్ చేశాను. అందులో ఆసక్తికరంగా ఆమె చెప్తుంది, అమ్మ నువ్వు తె ఏం చదువుకున్నావమ్మా అని అడిగాను. నాకు తెలుసు అనుకో, కానీ అది అంటే పెద్దవారు వారి మాటలు వారి వారి వీడియో ఉండాలి అని రికార్డ్ చేశాము. సో ఆమెను అడిగితే అప్పుడు మాకు స్కూల్లో ఇంగ్లీష్ టీచర్ లేకుండా, అందువల్ల తెలుగులో అయితే అన్ని పుస్త అన్ని చదువుకున్నా కానీ ఇంగ్లీష్ మాత్రం రాలే మాకు అన్నది. అంటే మా అమ్మకి ఎనభై ఏళ్ళు, ఎప్పటి గురించి చెప్తాంది, డెబ్బై ఏళ్ళ కిందట అనుభవం, డెబ్బై ఐదేళ్ళ అనుభవం కిందట అనుభవం చెప్తుంది. డెబ్బై డెబ్బై ఏళ్ళ కింద నాకు ఇంగ్లీష్ టీచర్ లేకపోవడం వల్ల ఇంగ్లీష్ రాలేదురా, అందుకే మీకు చిన్నప్పుడు గుర్తుండే ఉంటుంది, తెలుగు అన్నీ నేను చెప్పేవాడిని, ఇంగ్లీష్ వరకు వచ్చే వరకు నాన్న చెప్పేవాడు, గుర్తుందారా అన్నది. నిజమే, నాకు ఇప్పుడు ఐదో తరగతి ఆరో తరగతి వచ్చే వరకు సోషల్ కానీ ఇంగ్లీష్ సైన్స్ కానీ మా అమ్మే చెప్పేది. చిన్నప్పుడు మా అమ్మ హోంవర్క్ రాయించేది, ఎందుకంటే అమ్మకు తెలుగు వర్క్ వస్తుంది. అమ్మ చదువుకున్నది థర్డ్ ఫోర్తే, కానీ ఇంగ్లీష్ చెప్పాలంటే మాకు ఇంగ్లీష్ టీచర్ లేడు రా అన్నది. నాకు ఒక్కసారి గుండె ఒక్కసారి తరుక్కుమన్నది. అంటే డెబ్బై ఏళ్ళ కింద మా అమ్మకు ఇంగ్లీష్ టీచర్ లేకపోవడం వల్ల మా అమ్మకు ఆ రోజు ఇంగ్లీష్ రాలేదన్న భావన బాధ ఇప్పటికి ఉంది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా మా అమ్మది గుర్తు చేసుకుంటుంది, అప్పుడు ఇంగ్లీష్ టీచర్ ఉంటే మంచిగా ఉండు కదరా అని. అంటే ఎందుకు ఆమెకి ఇవాళ కూడా ఇంగ్లీషు కాస్త అంత వచ్చి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఇవాళ మన ముని మన వాళ్ళ వరకు కూడా వచ్చారు మా అమ్మకు, ఆ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. సో వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడితే మా అమ్మకి అర్థమైతలేదు. వాళ్ళు ఇప్పుడు అమెరికాలో ఉన్న ముని మనవడు ఉన్నాడు, ముని మనవరాలు ఉంది, సో హాయ్ గ్రాండ్పా what are doing అని కూడా వస్తుంది. సో అమ్మ అమ్మకి ఎక్కడో అనిపించి ఉంటుంది ఇంగ్లీష్ చేస్తే బాగుండేది కదా అని. సో అందువల్ల ఎందుకు చెప్తున్నానంటే ఒక టీచర్ లేకపోతే ఏమవుతున్న దానికి ఉదాహరణ, జీవితం అంతా వెంటాడుతుంది ఆ వెనుకబడతాను. ఇప్పుడు మాకు నేను స్కూల్లో హై స్కూల్లో చదివేటప్పుడు మాకు సోషల్ టీచర్ లేకుండే, ఇప్పటికీ నాకు జాగ్రఫీ కన్ఫ్యూజన్ అవుతా ఉంటుంది. నేను పాలిటిక్స్ చెప్పగలుగుతాను, మీరు ప్రపంచంలో గాజా అంటే గాజా చరిత్ర చెప్తా, నా స్పెయిన్ అంటే స్పెయిన్ చరిత్ర చెప్తా, అంగోలా అంటే అంగోలా హిస్టరీ చెప్పగలుగుతా, పాలిటిక్స్ చెప్పగలుగుతా. కానీ అంగోలా ఎక్కడుంది అంటే మ్యాప్లో కన్ఫ్యూజ్ అవుతుంది ఇప్పటికీ. ఎందుకంటే ఆ రోజు జాగ్రఫీ చెప్పలేదు మాకు సరిగా. ఇప్పటికీ కూడా రకరకాల సాయిల్స్, వాటి క్వాలిటీ ఏంటి, ఇప్పుడు వాయనాడులో జరుగుతున్నది, బీభత్సానికి సాయిల్ జాగ్రఫీ ఎంత కారణం అంటే స్టిల్ నేను ఇప్పుడు చదువుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక టీచర్ వేకెన్సీ జీవితం అంతా వెంటాడుతుంది. సో అందువల్ల ఇవాళ మనకు కావాల్సింది ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఏఎన్ఎం వేకెన్సీ అక్కడ ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఒక పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ ఉద్యోగి ప్రజల భద్రతను దెబ్బతీస్తుంది. అందువల్ల ప్రభుత్వ ఉద్యోగాలు అనేది కేవలం నెంబర్ కాదు, నిరుద్యోగుల అవసరాలే కాదు, ప్రజల అవసరాలకు తగినట్టుగా ప్రభుత్వ ఉద్యోగాలు ఉండాలి. అంటే ఇవాళ ఈ ఏడాదిలో ఒక వంద మంది కానిస్టేబుల్ రిటైర్ అయ్యారు, వెయ్యి మంది కానిస్టేబుల్ రిటైర్ అయ్యారు. వెయ్యి మంది కానిస్టేబుల్ రిటైర్ అయితే అర్థం వాళ్ళు సర్ప్లస్ అయితే లేరు కదా, మనకు తెలుసు కదా. ఏ పోలీస్ స్టేషన్లో మనకు అవసరాన్ని మించి కానిస్టేబుల్ లేరు, అవసరం మందమే లేరు కానిస్టేబుల్ పాపం. సో ఇవాళ మనకు ఆ వెయ్యి మంది కానిస్టేబుళ్లలో నువ్వు రిక్రూట్మెంట్ జరగకపోతే ఎన్ని పోలీస్ స్టేషన్లో ప్రజల భద్రత ఎఫెక్ట్ అవుతుంది? ఒక మూడు వందల మంది ఏఎన్ఎంలు లేకపోతే ఎన్ని గ్రామాల్లో ప్రజల మౌలిక వైద్య సేవలు ఇబ్బంది పడతాయి? అందుకొరకు నింపాలి. అంటే అందుకొరకు పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అడగాలి. అయ్యా ప్రజల అవసరాల కొరకు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి, అందువల్ల ఒక ప్రభుత్వ ఉద్యోగం ఖాళీ అయినాక దాన్ని నింపకపోతే ప్రజల అవసరాలకు నష్టం కలుగుతుంది. ఇప్పుడు నేను ఉదాహరణ మీకు కానిస్టేబుల్ చెప్పాను, టీచర్ చెప్పాను, ఏఎన్ఎం చెప్పాను. ప్రజల అవసరాలకు నష్టపోతారు. అందువల్ల మీరు ప్రజల అవసరాలను నింపడానికి పబ్లిక్ సర్వీసెస్ యాక్ట్ తేండి. So there should not be any gap between the in the public services. ఒక ఒక పోస్ట్ వేక ఖాళీ అయితే వెంటనే నింపాలి, ఎందుకంటే ఆ గ్యాప్ ఉండకూడదు పబ్లిక్ సర్వీసెస్లో. అంటే ప్రభుత్వానికి ప్రజలకు ప్రభుత్వం ఇచ్చే సేవలలో గ్యాప్ ఉండకూడదు. ఇది అడగాలి. జాబ్ క్యాలెండర్కి చట్టబద్ధత, క్యాలెండర్ చట్టబద్ధత ఏముంటుంది? క్యాలెండర్లకు ఉంటుంది చట్టబద్ధత. నాకు తెలిసినంతవరకు యూపీఎస్సీ మరి జాబ్ క్యాలెండర్ చట్టబద్ధత ఉందో లేదో తెలియదు. అసలు ఆ అభ్యంతరం చెప్పడం వల్ల ఉపయోగం ఏముంటుంది? అపోజిషన్ ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని క్రియేటివ్గా నిలదీయాలి. Public service public services employment act అని ఒకటి నేను శాసనమండలిలో అడిగింది ఇది. అందువల్ల అప్పుడు ఏమవుతుంది అంటే ఒక ప్రజల సేవలో, అంటే ప్రజలకు అందుతున్న ప్రభుత్వ సేవలో గ్యాప్ రాదు. ఒక మ్యాథమెటిక్స్ టీచర్ రిటైర్ అయితే వెంటనే మ్యాథమెటిక్స్ టీచర్ ఆ రిటైర్మెంట్కు ఒక మూడు నెలల ముందే అపాయింట్ అయితే, మ్యాథమెటిక్స్ టీచర్ అక్కడ క్లాసులు చెప్తున్న మ్యాథమెటిక్స్ టీచరు క్షేత్రగణితం నుంచి రేఖాగణితానికి వచ్చే వరకు టీచర్ రిటైర్ అయింది అనుకోండి, క్షేత్రగణితం వస్తుంది, రేఖాగణితం రాదు. మీకు నాకు మెన్సురేషన్ వస్తుంది, జామెట్రీ రాదు. నా జీవిత అనుభవమే. మాకు మ్యాథమెటిక్స్ టీచరు ఒక ఆరు పదిహేను రోజులు నెల రోజులు గ్యాప్ ఉండే. అందువల్ల ఏమైంది, క్షేత్రగణితం వరకు ఆ టీచర్ బ్రహ్మాండంగా చెప్పాడు, అద్భుతంగా చెప్పాడు. గోవిందరావు గారు అని ఉండే, ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు. సో తర్వాత నెక్స్ట్ టీచర్ వచ్చే వరకు లేట్ అయింది రే జామెట్రీ. దానివల్ల ఏమైందంటే జామెట్రీ మాకు సరిగా చెప్పాలి, హడావులు అయిపోయాడు. నాకు ఇప్పటికీ క్షేత్రగణితం బ్రహ్మాండంగా వస్తుంది, మెన్సురేషన్, జామెట్రీ రాదు. ఈవెన్ టుడే జామెట్రీ సరిగా రాదు నాకు, ఒక రైట్ యాంగిల్ ఒకటే గుర్తున్నది.
అంటే పైథాగరస్ తీరం ఒకటే గుర్తున్నది, మిగతా గుర్తులేదు. ఎందుకంటే జామెట్రీ సరిగ్గా చెప్పలే. అంటే ఒక టీచరు గ్యాప్ అనేది ఎంత పెద్ద గ్యాప్ ఉంటుంది మనిషి జీవితంలో. దాన్ని నా ఉదాహరణ చెప్పాను మీకు, జాగ్రఫీ గ్యాప్ చెప్పాను, జామెట్రీ గ్యాప్ చెప్పాను. అందువల్ల మీకు ఒక నాలుగు నెలల ముందు ఒక టీచర్ రిటైర్ అవుతున్నాడంటే ముందే రిక్రూట్మెంట్ అయిందనుకోండి, సో ఆ అక్కడికి ఆ మ్యాథమెటిక్స్ టీచర్ రిటైర్ అయిన ఒకరోజు ముందే ఈ మ్యాథమెటిక్స్ టీచర్ ఉన్నాడు అనుకోండి, ఆ బిడ్డకు పాపం మ్యాథమెటిక్స్లో గ్యాప్ రాదు కదా. అది జరగాలి. ఒక ఏఎన్ఎం రిటైర్ అయ్యే ఒక రోజు ముందే ఇంకో ఏఎన్ఎం చేరాడు అనుకోండి, గర్భిణీ స్త్రీలకు సేవలు అందడంలో గ్యాప్ రాదు కదా. అది రావాలి. That is the spirit of the public services. ఉద్యోగాలు నిరుద్యోగుల కొరకే కాదు అది. సో ఈ గ్యాప్ రాకుండా ఉండాలి. ఇక నిరుద్యోగులకు కూడా లాభం ఏంటి జాబ్ క్యాలెండర్ వల్ల అంటే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. నేను జోక్గా అంటుంటాను ఎప్పుడు, గ్రూప్ వన్ అనేది ఒక మనిషి జీవితంలో మూడు సందర్భాల్లో వస్తుంది. మొదటిసారి బాల్యంలో వస్తుంది, రెండోసారి యవనంలో వస్తుంది, మూడోసారి వృద్ధాప్యంలో వస్తుంది. అంటే మీకు ఒక గ్రూప్ వన్ క్యాండిడేట్ ఎగ్జామ్కి అప్లై చేసి రిక్రూట్మెంట్ అయ్యే లోపల ముగ్గురు ముఖ్యమంత్రులు మారిన ఉదాహరణలు ఉన్నాయి, నలుగురు ముఖ్యమంత్రులు మారిన ఉదాహరణలు ఉన్నాయి, ప్రభుత్వాలే మారిపోయిన ఉదాహరణలు ఉన్నాయి. అసలు ఇదేంటంటే జీవితకాలం వెయిట్ చేయాలి నాకు ఉద్యోగం కొరకు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు తక్కువ, అప్లై చేసే వాళ్ళు ఎక్కువ. అందుకొరకు ఏమవుతుంది, మీకు ఒక ఏడాదో రెండేళ్ళు మూడేళ్ళు ప్రిపేర్ అవుతారు. తనకు రాదు అనుకున్న రోజు ప్రశాంతంగా వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటాడు. ప్రభుత్వ ఉద్యోగం రానంత మాత్రాన పనికి మాలినోడు కావాలని ఏం లేదు కదా. ప్రభుత్వ ఉద్యోగం రాక బ్రహ్మాండంగా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు లైఫ్లో. నా నాకు నేను ఉస్మానియా యూనివర్సిటీలో నాకు అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ వచ్చింది. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరి ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను. మా మిత్రుడు పల్లా రాజేశ్వర రెడ్డికి ఫిజిక్స్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ రాలే. పాపం ఆయన ఎలిజిబుల్, నిజంగా చెప్పాలంటే ఆయన P H D physics, intelligent, J junior research fellowship కూడా వచ్చింది. By any means is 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 eligible. కానీ కారణాలు ఏదైనా ఆయనకు రాలే. రాకపోతే ఏమైంది, ఆయన వెళ్ళి ఒక ఫ్రెండ్స్తో నలుగురితో కలిసి వాళ్ళని వీళ్ళని పట్టుకొని ఒక సిక్ డిగ్రీ కాలేజ్ తీసుకొని ఆ డిగ్రీ కాలేజ్ నడిపాడు సక్సెస్ఫుల్గా. దాంతో మళ్ళీ ఒకరిని పట్టుకొని వాళ్ళని వీళ్ళని పార్ట్నర్ని పట్టుకొని ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాడు కోదాడలో. ఇవాళ ఒక ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టి నాలాంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. అంటే మరి ప్రభుత్వం యొక్క యూనివర్సిటీ జాబ్ వచ్చిన నాగేశ్వరరావు ప్రొఫెసర్ రిటైర్ అయ్యాడు. అఫ్కోర్స్ నేను ప్రొఫెసర్ ఉంటూ చావా లక్ష పనులు చేసే వరకు ఈ స్థాయిలో ఉన్నాను, నా లెక్క కిందకి రాదు. కానీ ఇప్పుడు ఆ పల్లా రాజేశ్వర రెడ్డితో పాటు ఆయనకు రాక ఫిజిక్స్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయిన వ్యక్తి ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాడు. పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్సీ అయిపోయి ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు. ఉదాహరణతో సహా చెప్తున్నాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ క్యాండిడేట్. ఎందుకంటే ఆయనకు యూజీసీ ఫెలో రీసెర్చ్ ఫెలోషిప్ ఉండి, ఫిజిక్స్లో డాక్టరేట్ ఉండి, అన్ఫార్చునేట్లీ ఆయనకు జాబ్ రాలేదు. జాబ్ రాకపోతే ఆయన నష్టం కాలేదు. జాబ్ రాలేదు కనుక ఆయన ఉద్యోగం వేరే వేరే కాలేదు. జాబ్ వచ్చి ఉంటే నేను ఏం చేసేవాడు, మాలాగా ప్రొఫెసర్ రిటైర్ అయ్యేవాడు కావచ్చు. జాబ్ రాలేదు కనుక మనిషి అవసరం కదా, ఏం చేయాలి, అవసరం కనుక కజిన్స్ని పట్టుకున్నాడు, ఫ్రెండ్స్ని పట్టుకున్నాడు, ఒక ఎంటర్ప్రైజ్ చూపెట్టాడు. ఆ ఎంటర్ప్రైజ్ వల్ల ఒక డిగ్రీ కాలేజ్ అయ్యి ఓ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి, ఒక యూనివర్సిటీ పెట్టి నా ముప్పై నాలుగు ఏళ్లలో ఒక పెద్ద ప్రైవేట్ యూనివర్సిటీకే ఓనర్ అయ్యాడు. ఎందుకయ్యాడు? ఆయనకు అవకాశం ఇచ్చింది మనిషి. అందువల్ల ప్రభుత్వ ఉద్యోగం రాని వాళ్ళు ఎవరు బాధపడకూడదు. ఉదాహరణతో సహా చెప్పాను. అందువల్ల ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగము రానివాడు వేస్ట్ అని కాదు, ఇంకా ఎక్కువ జీవితం ఉండొచ్చు. మా అన్నయ్య ఉదాహరణ చెప్తాను. మా అన్నయ్య డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా చేసేవాడు స్టేట్ ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో. అప్పుడు వరల్డ్ బ్యాంక్ రిఫార్మ్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్న సమయంలో ఇంప్లిమెంటేషన్ సెక్రటేరియట్ అని పెట్టి పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ అన్నింటినీ మేము క్లోజ్ చేస్తాం, సిక్ ఉన్న వాటిని ప్రైవేట్ చేస్తామని ఒక విధానాన్ని తీసుకున్నారు. దాంతో రిక్రూట్మెంట్ లేవు, ఫండ్స్ లేవు, పనులు లేవు. ఇక ఐడీసీ ఎప్పుడో ఒకసారి మూతపడుతుందని చర్చ జరిగింది. అఫ్కోర్స్ ఇప్పటికి మూతపడలే, అదే విషయం. కానీ నత్త నడక నడవడం మొదలుపెట్టింది. మా మా వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ టెన్షన్ పడ్డారు. మా అన్నయ్య ఏం చేశాడు, ఓకే మరి ఎట్లా బతకాలి కదా, యంగ్ పిల్లాడు, చిన్నపిల్లలు. సో హైదరాబాద్ వచ్చాడు, మా ఇంట్లోనే ఉండి రెండేళ్ళు కష్టపడి రోజుకు ఈ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయిలో పనిచేసిన అతను ఉస్మానియాలో బీఈ, చెన్న మద్రాసులోని గుండి ఇంజనీరింగ్ కాలేజ్ ఎంటెక్, ఎంసెట్లో వన్ నూట ఎనిమిదో ర్యాంక్. అంత ఇంటెలిజెంట్ ఉండి కూడా పాపం ఒక ఏజ్ వచ్చినాక సమయంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగం ఇక ఈ ఐడీసీ మూసేస్తే మూడేళ్ల జీతం ఇచ్చి ఇంటికి పంపిస్తారంటే ఎలా బతకాలి అనే టెన్ అనే ప్రశ్న ముందుకు వచ్చినప్పుడు వచ్చి ప్రభు ఉద్యోగానికి లీవ్ పెట్టాడు. గవర్నమెంట్ జాబ్కు రెండేళ్ళు సాఫ్ట్వేర్ నేర్చుకున్నాడు. టూ థౌజండ్లో యుఎస్ వెళ్ళాడు. ఇవాళ ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నాడు. ఇద్దరు కొడుకులు డాక్టర్లు, కోడలు కోడలు డాక్టర్, ఇంకో కోడలు ఇంజనీరు. సో ఇలా అనూహ్యమైన స్థాయిలో ఉన్నాడు. అదే ఐడీసీలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉండుంటే బహుశా చీఫ్ ఇంజనీర్ రిటైర్ అయ్యేవాడు కావచ్చు. కానీ ఇవాళ అమెరికాలో ఒక మల్టీనేషనల్ కంపెనీకి డైరెక్టర్గా పనిచేయగలుగుతున్నాడు. అంటే అర్థం ఏంటి? ఈ రెండు ఉదాహరణలు చెప్పాను నేను విత్ ఎగ్జాంపుల్. అంటే ప్రభుత్వ ఉద్యోగం రాకపోతే కూడా జీవితంలో అంతకన్నా ఎక్కువ ఎదిగాడు, ప్రభుత్వ ఉద్యోగం మధ్యలో ఆగిపోతే అంతకన్నా ఎక్కువ ఎదిగాడు. ఇది కదా ప్రభు నిరుద్యోగులకు ఉండాల్సిన స్ఫూర్తి. బట్ ఈ స్ఫూర్తి ఉండాలంటే మొదలు ఒక ఏడాదో రెండేళ్ళు ట్రై చేస్తారు, రాకపోతే వేరే జీ వేరే దాంట్లో వెళ్ళి అంతకన్నా బాగవుతాడు. కానీ జరుగుతున్నది ఏంటి, ఇప్పుడు ఐదేళ్ళ దాకా నోటిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, ఇంకా ఇంకా ఆశతో ఎగ్జామ్ రాస్తూనే ఉంటారు. దీనికి ఎన్ని ఉండకూడదా? అందుకొరకు జాబ్ క్యాలెండర్ రావాలి. జాబ్ క్యాలెండర్ రావడం వల్ల నిరుద్యోగ విద్యావంతుల్లో ఒక సర్టనిటీ ఉంటుంది. ఇంకో పలానా ఇయర్లో పలానా రోజులకు ఎగ్జామ్ ఉంటుంది, ఇంకొకసారి ట్రై చేస్తా, రెండుసార్లు ట్రై చేస్తా, మూడేళ్లలో కథం close. I'm whether I'm eligible whether I'm not eligible తేలిపోతుంది. నాకు వస్తుంది అనుకుంటే అది అది గవర్నమెంట్ జాబ్ రాదనుకుంటే అంతకన్నా బెటర్ పోస్ట్కి వెళ్ళిపోతా, అంతకన్నా బెటర్ జీవితం కొరకు ప్రయత్నిస్తా. అది కదా ఒక స్పిరిట్ అనేది ఉండాలి. మనం ఈ నిరుద్యోగ యువతకి ఈ స్పిరిట్ నేర్పుతలేం. పదేళ్ల పాటు అశోక్ నగర్లో ఉండేలా చేస్తున్నాం. ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ల గోల వల్ల, ఎగ్జామినేషన్ పేపర్ లీక్ల గోల వల్ల, ఎగ్జామ్లు వాయిదా పడడం గోల వల్ల పదేళ్ల పాటు అశోక్ నగర్లో మెస్సులలో తినే జీవితాన్ని ఇస్తున్నాం యూత్కు. అది that is the greatest wastage of human resources.
అది సమాజానికి ఎంత నష్టం, మానవుల నష్టం కదా. బ్రిలియంట్ పిల్లలు మళ్ళీ, ఇక్కడ నేను చాలామంది క్లాసులు చెప్పాను కనుక అద్భుతమైన పిల్లలు, వాళ్ళు వాళ్ళకున్న ఆర్థిక సామాజిక స్థితి వల్ల ప్రభుత్వ ఉద్యోగం కొరకు ఉన్నారు. కానీ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం కాదనుకుని అంతకన్నా ఎక్కువ ఉద్యోగం కూడా తెచ్చుకోగలరు. They have that capability. కానీ వాళ్ళు కొన్ని కారణాల రీత్యా గవర్నమెంట్ జాబ్లో కొన్ని ప్రయత్నం చేస్తున్నారు. అది అనండిగా ఏమో ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు అలాగే ఉండాలా? ఏంటిది అన్యాయం? అందుకని జాబ్ క్యాలెండర్ రావాలి. అందువల్ల ఒక పబ్లిక్ సర్వీస్, మీకు ఉదాహరణ చెప్పాను, జాబ్ క్యాలెండర్ అవసరం ఏంటి చెప్పాను. పబ్లిక్ సర్వీసెస్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ రావాలి. కానీ జాబ్ క్యాలెండర్కు క్యాలెండర్తో ఎన్ని ఉద్యోగాలు ఇస్తారంటే రేపు కొత్త ఉద్యోగాలు అడగవు, నిరుద్యోగులు వ్యతిరేకిస్తారు. నిరుద్యోగుల యాటిట్యూడ్ ఎట్లుంటుందంటే ఎగ్జామ్ అయ్యే వరకు, ఎగ్జామ్ అయిపోయినాక కూడా ఖాళీలు ఉంటే దాన్ని యాడ్ చేయండి సార్ అంటారు. అంటే ఇవాళ మీరు ఉద్యోగులకు పోస్టులు పెరగకుండా చేస్తారా? బీఆర్ఎస్ అర్థం కావడం లేదు, వాళ్ళకు తెలియక మాట్లాడుతున్నారు. సో ముందే జాబ్లు డిక్లేర్ చేయాలి, ఎన్ని జాబ్స్లో చెప్పాలి అంటే రేపు చాలా పెద్ద సమస్య వస్తుంది. ఒక్కసారి చట్టం చేసి చట్టంలో మేము ఇంకో మూడు వేల టీచర్ పోస్టులు ఇస్తున్నాం అంటే రేపు అది ఐదు వేల పోస్టులు అయినా మూడు వేలు ఇవ్వాలి. How do how can you violate the act? ఇంకా రెండు వేల ఉద్యోగాలు దెబ్బతిన్నావా పిల్లలకు? అందువల్ల చట్టంలో మీరు అడగాల్సింది జాబ్ క్యాలెండర్ పెట్టారు, సంతోషం. ఫిక్స్డ్ the job, ఆ జాబ్ క్యాలెండర్ అమలయ్యేలా చూడండి. ఆ రక దానికో ప్రక్రియ ఏంటి? ఒక గవర్నమెంట్లో ఒక పోస్ట్ వేకెంట్ కావడంతో రిపోర్ట్ అవుతుందా లేదా, అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ రెఫర్ అవుతుందా లేదా, దానికి కావాలంటే ఒక ఇండిపెండెంట్ బాడీ పెట్టండి. పెట్టి ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీ అయినా బాడీకి రిపోర్ట్ చేయండి. సో ఈ ప్రాసెస్ వెంటనే అది నోటిఫికేషన్ వచ్చి ప్రాసెస్ రిక్రూట్మెంట్ అయ్యేలా చూడండి. ఇది అడగాలి కానీ దాని ముందే పోస్టులు చెప్పండి అంటే ఇది ఎలా ఉన్నదంటే, మా మీరు వినాయక చవితి ఏ రోజో చెప్పారు కానీ ఉండ్రాళ్ళు ప్రిపేర్ అయ్యలేవు అంటే వినాయక చవితి రోజు అవుతుంది, ఆ ఉగాది రోజు అవుతుందా? ఉగాది రోజు క్యాలెండర్ చెప్తారు, వినాయక చవితి ఎన్నడో చెప్తారు, సంక్రాంతి ఎన్నడో చెప్తారు. సంక్రాంతికి కావాల్సిన చక్నాలు బొబ్బట్లు ముందే తయారు చేసి పెడతారా? పెట్టరు కదండి. అది నెక్స్ట్ ఉగాది ఎప్పుడో చెప్తారు, అంతే తప్ప ఉగాది పచ్చడి ఇప్పుడే తయారు చేసి పెడతారా? అందువల్ల job calendar different from public service.